బట్ మీకు సృజన గారిలో బాగా నచ్చిన క్వాలిటీ ఏంటి?
నచ్చింది, నచ్చనివి కూడా చెప్తాను. ఫస్ట్ నచ్చనిది చెప్తానండి.
నచ్చింది కూడా ఉందా?
ఆ!
ఓకే.
నచ్చనిది ఏంటంటే పొద్దున్న టిఫిన్ ఏం తిన్నావు అని అడగండి నన్ను.
పొద్దున్న ఏం టిఫిన్ తిన్నారు?
చపాతీ తిన్నా అండి. ఇది నా వర్షను.
హ్మ్. హ్మ్.
తనని అడిగితే ఏం చెప్తున్నా, పొద్దున్న లెగిసానండి.
ఆ!
తర్వాత బాగా బద్ధకం అనిపించింది. ఏం చేయాలో తెలియక అటు ఇటు తిరుగుతున్నాను. ఆ తర్వాత బాగా చూసిన తర్వాత అప్పుడు పిండి దొరికింది. అయన్నీ అలా ప్రాసెస్ చెప్పి ఎక్కడో లాస్ట్ చపాతీ తిన్నానని చెప్తది. ఇగో టూ మార్క్స్ క్వశ్చన్కి టెన్ మార్క్స్ క్వశ్చన్కి ఆన్సర్ రాస్తుంది. సో అది ఒకటి మెయిన్.
ఓకే.
నచ్చంది ఇంకో విషయం ఏంటంటే ఏదైనా పని చెప్పామనుకోండి, లైక్ అక్కడ నా ఛార్జర్ ఉంది ఇలా తీసుకురా అర్జెంటుగా అన్నా అనుకోండి, అదేమో డెడ్ అయిపోతుంది ల్యాప్టాప్ అంటే ఓకే అని అటే వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
అటు వెళ్ళి కర్టెన్ సర్ది, అక్కడ బొమ్మలు ఉంటే ఆ బొమ్మలు తీసుకుని పైకి పెట్టి అన్ని పనులు అయ్యాక ఛార్జర్ తీసుకొస్తుంది. అంటే అంత డిలే చేస్తుంది అనమాట. నాకేమో ఇక్కడ అర్జెంట్ ల్యాప్టాప్ దాని బదులు నేనే వెళ్ళి తీసుకొచ్చేదాన్ని. అందుకే ఇంకా కష్టపెట్టకూడదని పనులు చెప్పడం మానేశాను. నా పనులు నేను చేసుకోవట్లేదు. అది మాత్రం అసలు నచ్చదు. ఇంకా నచ్చేదంటే తను పూజలు బాగా చేస్తుందండి.
హ్మ్.
అన్నిటికన్నా బాగా ఈ ఫ్రైడే మౌనవ్రతం చేస్తుంది. సో ఆ మౌనవ్రతం చేసే మా ఆవిడ నాకు చాలా ఇష్టం అండి. నా వైఫ్ ఇన్ ఎవ్రీ ఫ్రైడే నాకు బాగా ఇష్టం.